రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ నటిస్తున్న కింగ్డమ్ చిత్రం పట్ల అభిమానులు భారీ అంచనాలు నెలకొన్నాయి. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి కొత్త అప్డేట్ వచ్చేసింది. విజయ్ దేవరకొండ హీరోగా రూపొందుతున్న కింగ్డమ్ చిత్రం ప్రేక్షకుల్లో ఉత్కంఠ రేపుతోంది. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ మూవీ నుంచి అన్నా అంటేనే అనే ఎమోషనల్ సాంగ్ ప్రోమోను జూలై 15 సాయంత్రం 5:05 రిలీజ్ చేయనున్నారు. ఈ పాటకు సంబంధించిన పోస్టర్లో విజయ్తో పాటు చిన్ననాటి ఫోటోలో కనిపించిన సోదరుడి పాత్రలో సత్యదేవ్ నటిస్తున్నట్లు సమాచారం. అనిరుద్ సంగీతం సమకూరుస్తూ ఉండగా ఈ చిత్రం మ్యూజికల్గా ఆకట్టుకోనుందని అభిమానులు ఆశిస్తున్నారు. హీరోయిన్గా భాగ్యశ్రీ బోర్సే నటిస్తూ ఉండగా సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై ఈ చిత్రం రూపొందుతోంది. జులై 31న గ్రాండ్ రిలీజ్కు సిద్ధమవుతున్న ఈ సినిమా ప్రమోషనల్ కంటెంట్ ఇప్పటికే సందడి చేస్తుంది. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్న అఖండ 2 తాండవం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల విడుదలైన టీజర్ అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడు మరో టీజర్తో అభిమానులకు సర్ప్రైజ్ ఇవ్వనున్నారట మేకర్స్. నందమూరి బాలకృష్ణ మరోసారి తన మాస్ హవాతో అఖండ 2 తాండవంలో రెచ్చిపోనున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ భారీ యాక్షన్ డ్రామా అభిమానుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. ఇటీవల విడుదలైన టీజర్ బాలయ్య ఫ్యాన్స్కు జాతరలా మారింది. ఇప్పుడు మరో టీజర్తో సర్ప్రైజ్ చేయడానికి మేకర్స్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ టీజర్ రిలీజ్ డేట్ రూమర్స్ను సమర్థవంతంగా తిప్పికొట్టనుందని అంటున్నారు. తమన్ సంగీతం, 14 రీల్స్ నిర్మాణంతో ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతోంది. Balayya double role, high voltage action scenes తో అఖండ 2 మరో బ్లాక్ బస్టర్గా నిలవనుందని అభిమానులు ఆశిస్తున్నారు. అధికారిక అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.
వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.
కొత్తపల్లిలో ఒకప్పుడు చిత్రం నుంచి తొలి సింగిల్ రంగనాయకి విడుదలైంది. ఈ మధురమైన పాట సంగీత ప్రియులను ఆకర్షిస్తోంది. రానా దగ్గుబాటి సమర్పణలో రూపొందిన ఈ సినిమా జూలై 18న థియేటర్స్ లో సందడి చేయనుంది. కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా నుంచి రంగనాయకి పాట విడుదలై సంగీత అభిమానుల హృదయాలను ఆకట్టుకుంది. మణిశర్మ స్వరాలతో ఈ పాట మనసును కదిలించే రాగంగా రూపొందింది. ప్రవీణ పరుచూరి దర్శకత్వంలో రానా దగ్గుబాటి సమర్పణలో స్పిరిట్ మీడియా బ్యానర్పై నిర్మితమైన ఈ చిత్రం ప్రేమ, భావోద్వేగాలతో నిండిన కథను అందిస్తోందని సమాచారం. జులై 18న విడుదలకు సిద్ధమవుతున్న ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకు వినూత్న అనుభవాన్ని పంచనుంది. రంగనాయకి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ సినిమాపై ఆసక్తిని పెంచుతోంది. ఈ చిత్రం గ్రామీణ నేపథ్యంలో హాస్యం, ప్రేమ కలగలిపిన కథతో ఆకట్టుకుంటుందని టీం వెల్లడించింది. సినిమా విడుదల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
రంగనాయకి రంగనాయకి మా ఊరి తిక్క రంగనాయకి.